Audio Jungle.
Pulse nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ సెంటర్ అంగన్వాడీ సెంటర్లో విధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవు. సిడిపిఓ అధికారిని ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రాలలో ఉద్యోగులు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉద్యోగ విధుల్లో ఉండాలని సిడిపిఓ అధికారిని శంషాద్ బేగం అన్నారు.
మీడియాతో సీడీపీఓ మాట్లాడుతూ డోన్ ఐసీడీఎస్ ప్రధాన కార్యాలయం పరిధిలో దాదాపుగా రెండు వందల యాభై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయని ఆమె పేర్కొన్నారు. ప్రధానంగా ప్రభుత్వం నుండి వచ్చే అంగన్వాడీ మెనూ కిట్లను సెంటర్లకే నేరుగా సరఫరా చేస్తున్నారని, అలాగే డోన్ పాపులేషన్ పరంగా కొత్త సెంటర్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి వినతులు ఇవ్వడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వం నియమించిన యాప్ ద్వారానే అంగన్వాడీ టీచర్తో పాటు ఆయా సెంటర్ లొకేషన్ ఫోటోని జతపరిచి విధులకు హాజరు కావాలని అధికారిని సూచించారు. ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలను అటెండెన్స్ ద్వారా ప్రతి ఒక్కరిని సెంటర్లో ఉండేలా టీచర్లు చూడాలని ఆమె పేర్కొన్నారు. అలాగే గర్భిణీ మహిళలకు ఆహార కిట్టను ఖచ్చితంగా పంపిణీ చేయాలని, అలాగే విధుల్లో ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీడీపీఓ అధికారిని హెచ్చరించారు.
కూడా పిల్లలు ఫుల్గా ఉండాలి, ఫుల్ అటెండెన్స్ అనేది ఉండాలి. వాళ్ళకు hall hot hot cooked meal అనేది వండి పెడుతున్నారు పిల్లలకి. తర్వాత గర్భవతులు బాలింతలకైతే టేక్ హోమ్ రేషన్ అంటే ఇంటికి సరుకులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కూడా రెండుసార్లు ఇస్తున్నారు. ఫస్ట్ నుంచి ఫస్ట్ శుక్రవారము ఒకసారి ఇస్తారు గర్భవతులు బాలింతలకు. అది మూడు కేజీలు రైసు, ఒక కేజీ ఆయిలు, హాఫ్ కేజీ ఒక కేజీ దాలు, హాఫ్ కేజీ ఆయిలు ఇస్తున్నారనమాట. దాంతోపాటుగా కిట్ అనేది సంజీవని బాల సంజీవని కిట్ అనేది ఒకటి ఇస్తున్నారు. ఆ కిట్లో ఆరు వస్తువులు ఉంటాయి. అందులో రాగి పిండి రెండు కేజీలు ఉంటాయి, తర్వాత అటుకులు ఒక కేజీ, తర్వాత చిక్కీస్ ఉంటాయి, తర్వాత ఇవి డేట్స్ ఇస్తారు, బెల్లం కూడా ఇస్తారనమాట. ఇవన్నీ కూడా వాళ్ళకు కిట్ రూపంలో ఫుల్ ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట ఇదంతా కూడా. కాబట్టి గర్భవతులు బాలింతలు రక్తహీనత అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇరవై ఐదు కోడిగుడ్లు, తర్వాత ఐదు లీటర్ల పాలు అనేది గర్భవతులు బాలింతలకు ఇవ్వడం, ఇంటికే ఇవ్వడం జరుగుతుంది. ఆ గర్భవతులు ప్రతిరోజు ఒక గుడ్డు తినాలి, తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు తాగే విధంగా వాళ్ళకి కోచింగ్ అదే ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం అనమాట. తల్లులకు అవగాహన కల్పిస్తున్నాము మీటింగ్లకు పిలిచి. తర్వాత ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి బాలామృతం ప్యాకెట్ అనేది ఒకటి ఇస్తున్నాము, రెండున్నర కేజీ ఉంటుంది అది. దాంతోపాటుగా గుడ్లు పాలు కూడా ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆరు సంవత్సరాల మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు అంగన్వాడీ కేంద్రానికే వస్తారు. వాళ్ళకు ఆటపాటలతో విద్య, దాంతోపాటుగా హాట్ కుక్కుడు మీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ సెంటర్లోనే గుడ్డు పాలు కూడా ఉడికించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పిల్లలకి నాలుగు గంటల వరకు సెంటర్లోనే ఉంటారు పిల్లలు. వాళ్ళకి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకు హెల్త్ చెకప్స్ కూడా అంగన్వాడీ సెంటర్లోనే జరుగుతున్నాయి. హెల్త్ చెకప్స్కి ఏఎన్ఎం, ఆశా, అప్పుడప్పుడు మనకు మెడికల్ ఆఫీసర్ కూడా వస్తూ ఉంటారు. పిల్లలలో కూడా ఏమైనా లోపాలు ఉన్నాయి అని అంటే దాన్ని చెకప్ చేసి దాన్ని రెఫర్ చేయడం జరుగుతుంది. తర్వాత గర్భవతులు, బాలింతల్ని కూడా ఇక్కడే చెకప్ చేయడం జరుగుతుంది ప్రతి నెల. తర్వాత తొమ్మిదవ తేదీనేమో పిహెచ్సికి పంపించడం జరుగుతుంది. ఏమైనా ది హీనత ఏమైనా ఎక్కువ ఉన్నా దానికి అక్కడ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకు జరుగుతుంది. దాంతోపాటుగా మనకు ముప్పై ఐరన్ మాత్రలు అనేవి ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది గర్భవతులకు. ఒకవేళ ఎక్కువ రక్తహీనత ఉన్న ఉన్నట్లయితే ఐరన్ సుక్రోజ్ అనేది వాళ్ళకు ఎక్కించడం జరుగుతుంది. తర్వాత మనం వాళ్ళకు ఏ విధంగా ఉండాలి, కాన్పు సమయంలో ఎట్లా ఉండాలి అనే విషయాల గురించి కూడా వాళ్ళకు అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది.
మేడం, గ్రామాలు అవుతున్నాయని చెప్పేసి మీ దృష్టికి ఏమైనా వచ్చినాయి అలాంటివి?
ఓకే, మా దృష్టికి అయితే రాలేదండి. కాకపోతే ఇప్పుడు ఏమంటే విలేజెస్లో ఎట్లా ఉందంటే మనకు ఫుడ్స్ వచ్చిన వెంటనే డోర్ డెలివరీ అనేది జరుగుతుంది. ఎగ్స్ కానీ మిల్క్ కానీ అంగన్వాడీ సెంటర్కే చేరుస్తున్నారు. తర్వాత రైస్, దాల్, ఆయిల్ కూడా అంగన్వాడీ సెంటర్కే చేర్చుతున్నారు. కాబట్టి బెనిఫిషరీస్ ఖచ్చితంగా అడుగుతున్నారు, మాకు ఇది రావాలి, ఇది ఇవ్వాల్సిందే మాకు అనేది. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి మీటింగ్ పెట్టి మీకు ఇవి ఇవి ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాడాలి, మీరు తినాలి మీరే అని చెప్పేసి వాళ్ళకి అవగాహన చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు హక్కుదారులు వాళ్ళు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పించుకొని పోతున్నారు. ఎక్కడైతే అమ్మడము ఇట్లాంటివి జరగడం లేదు. మా దృష్టికి అయితే ఏం రాలేదు ఇప్పుడు వరకు అయితే.
హోటల్స్లో ఎక్కువ దర్శనం ఇస్తున్నాయి మేడం గుడ్లు. అంగన్వాడీ గుడ్లు ఎక్కువ కలర్స్ ఉంటాయి కదా, నల్ల కలర్, అవే ఎక్కువ హోటల్స్లోనే ఉంటున్నాయి.
అవును అవునండి. ఓకే, అట్లా ఏమన్నా ఉంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి, మేము కూడా వాళ్ళ మీద చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది.
మేడం ఎంతమంది సూపర్వైజర్స్ ఉన్నారు?
మనకు పది సెక్టార్లు ఉన్నాయి. పది సెక్టార్లకు పది మంది సూపర్వైజర్లు ఉన్నారు ప్రస్తుతం వరకు. కానీ నిన్ననే ఒక సూపర్వైజర్ ప్రమోషన్ వచ్చి వెల్దుర్తికి వెళ్ళిపోయారు. ప్రస్తుతానికి తొమ్మిది మంది సూపర్వైజర్లు ఉన్నారు.
కొత్తగా ఏమైనా సెంటర్లు మళ్ళీ వచ్చాయి మేడం?
కొత్త సెంటర్లు అయితే ఏం రాలేదండి మనకి. ప్రపోజల్స్ అయితే పెట్టినాము. ఎందుకంటే మనకు ఈ డోన్లో ఎక్కువ పాపులేషన్ పెరుగుతుంది. అక్కడ వైఎస్ఆర్ నగర్ సైడు, శ్రీనివాస నగర్ సైడు కొంచెం పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాటికి అడిషనల్ అంగన్వాడీ సెంటర్స్ కోసం ప్రపోజల్స్ పెట్టినాము.
ఎన్ని పంపించారు మేడం ప్రపోజల్?
మనకు పదహైదు సెంటర్ల వరకు పంపించినాము, ఇంతవరకు అయితే రాలేదు. అది ఎందుకంటే అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రావాలి, మనకి రాలేదు ఇంతవరకు.
అంగన్వాడీ సెంటర్లలో సమయపాలన పాటించడం లేదని టీచర్లు ప్రజలు అంటున్నారు మేడం.
అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నామండి. మేము మీటింగ్లు పెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాము. అయితే ఒకటేమంటే మనకు యాప్స్ ఉన్నాయి, అంగన్వాడీ వర్కర్లు కూడా యాప్స్ చేయాలి. తొమ్మిదిన్నరకంతా అటెండెన్స్ అనేది కొట్టాలి, పది లోపల స్నాక్స్ పెట్టి కొట్టాలి. తర్వాత ప్రీ స్కూల్ యాక్టివిటీస్ జరిపేటప్పుడు కూడా ఫోటో పెట్టాలి. ఇన్ టైంలో అవన్నీ పెట్టాల్సిందే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఓపెన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏమంటే కొంచెం లేట్ సబ్మిషన్ అయిన వాళ్ళకి మనం యాప్స్ ద్వారా తర్వాత గ్రూప్స్ ఉన్నాయి అందరికీ కూడా, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మీ సెంటర్ ఇంకా కాలేదు అని వాళ్ళకు అలర్ట్ చేస్తున్నాము. ఎప్పుడప్పుడు పెట్టేస్తున్నారు.
అంటే ఎక్కువ శాతం మంది ఆయాలే మెయింటైన్ చేస్తున్నారు, టీచర్లు పోవడం లేదని.
టీచరు ఆ ఇద్దరు ఉండి ఫోటో తీయాలి కాబట్టి ఫొటోస్తో వచ్చేస్తారు ఆల్రెడీ.
అదే.
కాబట్టి అట్లా ఏమన్నా ఎవరైనా రాలేదు అంటే ఒకవేళ సెలవైనా అడిగి ఉండాలి, లేదా ఏమైనా హెల్త్ బాగాలేకపోయినా ఎట్లా అయినా కూడా పర్మిషన్ తీసుకొని ఉంటే ఇంకా వాళ్ళని కొంచెం ఎక్స్క్యూజ్ ఉంటుంది.
అంటే లైవ్లో ఫోటో తీయాలన్నా మేడం, మామూలుగా వేరే ఫోటో అన్నా పెట్టి అట్లా చేసిన?
అట్లా లేదు, లైవ్లో ఫోటో పెట్టాలి.
లైవ్లో ఫోటో.
లైవ్లో పెడితేనే లొకేషన్ ఆన్ అవుతుంది దాంట్లో.
ఓకే ఓకే
ఆ లొకేషన్ ఉంటేనే తీసుకుంటుంది అనమాట.
ఓకే.
అది ఒకటి జరుగుతుంది. ఇంకోటి ఏమంటే మనకు మూడు ప్రా మండలాల కింద న్యూట్రీ గార్డెన్స్ పెంచడం కోసం అని చెప్పేసి మనకు శాంక్షన్ అయినాయి. అవి తొమ్మిది అయినాయి మనకి. ఎక్కువగా బేతంచెర్ల సైడ్ అయినాయి, అవి కూడా వర్క్ స్టార్ట్ అయింది. తర్వాత మనకు అన్ని ఓన్ బిల్డింగ్స్ ఉన్న చోట అంతా కూడా బాత్రూమ్లు, లెట్రిన్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. తర్వాత వాటర్ ఫెసిలిటీ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కంపల్సరీగా ఉండాలి ప్రతి అంగన్వాడీ సెంటర్కి అనేది ఒక ప్రపోజల్ వచ్చింది. కాబట్టి ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు లింకప్ చేసి అక్కడ మనము వర్క్ ప్రాసెస్లో ఉంది.
ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్లో ఎంతమంది ఉన్నారు మేడం మినిమం?
అంటే వాళ్ళ పాపులేషన్ని బట్టి మనకు వెయ్యి పాపులేషన్ ఉంటే కంపల్సరీ ట్వంటీ ఫైవ్ చిల్డ్రన్స్ ఉంటారు. కాకపోతే ఏమంటే అంగన్ ఇది కాన్వెంట్స్ ఎక్కువగా ఓపెన్ అవుతున్నాయి కాబట్టి థర్డ్ ఇయర్ అయితేనే కాన్వెంట్లకు పంపించేస్తున్నారు చాలా మటుకు. కొంచెం లేబర్స్ స్లమ్ ఏరియాలలో ఉన్న చోట ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది. కొంచెం రిచ్ ఏరియాలు అట్లాంటి దగ్గర కొంచెం పదహైదు పద్దెనిమిది అట్లా ఉంటున్నారు పిల్లలు. అదే.